ధూమపానం ఒకసారి అలవాటైతే మానేయటం చాలా కష్టం. ఈ వ్యసనం నుంచి బయటపడేందుకు కొందరు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. వారిలో కొద్ది శాతం మాత్రమే దీని నుంచి బయటపడటం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోబోయే వ్యక్తి కూడా ఇదే కోవకు చెందినవాడు. సుమారు పదకొండు సంవత్సరాల క్రితం తనకున్న ధూమపానం వ్యసనాన్ని మానేయడానికి ఆ వ్యక్తి ఒక వింత నిర్ణయం తీసుకోవడంతో వార్తల్లో నిలిచాడు. తన తలకు ఇనుప తీగలతో చేసిన బంతి లాంటి హెల్మెట్ ధరిస్తున్నాడు. దానికి తాళం వేసి భార్య చేతికి తాళం చెవి ఇస్తున్నాడు. తుర్కియోకు చెందిన ఇబ్రహీం యూసిల్ సిగరెట్ తాగటం మానేయడానికి ఇలా వింత నిర్ణయం తీసుకున్నాడు. రెండు వేల పదమూడు నుంచి అతడు ఇలాగే హెల్మెట్తోనే దర్శనమిస్తున్నాడు. అంతకుముందు ఇరవై ఆరేళ్ల పాటు ఇబ్రహీం రోజుకు రెండు పెట్ల సిగరెట్లు తాగేవాడట. ప్రతి సంవత్సరం తన ముగ్గురు పిల్లల పుట్టినరోజు, అతని వివాహ వార్షికోత్సవం సందర్భంగా మానేసేవాడు. కానీ ఆ తర్వాత మళ్లీ కొన్ని రోజులకు తాగటం చేస్తుండేవాడు. ఎలాగైనా ఈ వ్యసనం నుంచి బయటపడేయాలనుకున్న ఇబ్రహీంకు ఓ వినూత్న ఆలోచన వచ్చింది. వెంటనే ఆ ఆలోచనను అమలు చేశాడు. అప్పటినుంచి ఇలా తన తలకు బంతిలాంటి హెల్మెట్ ధరించడం చేస్తున్నాడు. ఇప్పటికీ అలాగే ఈ వింత హెల్మెట్తో దర్శనమిస్తూ వార్తల్లో నిలిచాడు. ఇదిలా ఉంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఏటా దాదాపు ఎనిమిది మిలియన్ల కంటే ఎక్కువ మంది పొగాకు వాడకం వల్ల చనిపోతున్నారు. అలాగే ధూమపానం చెయ్యని వారికి కూడా పొగాకు ప్రాణాంతకమే అని WHO హెచ్చరించింది. ఎలా అంటే ధూమపానం చేసేవారు వదిలే పొగను పక్కనుండేవారు పీలిస్తే వారి ఆరోగ్యం కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందట. దీనివల్ల ఏటా ఒకటి పాయింట్ రెండు మిలియన్ల మంది మరణిస్తున్నారు. అటు పిల్లల్లో దాదాపు సగం మంది పొగాకు పొగ వల్ల కలుషితమైన గాలిని పీల్చుకుంటున్నారు. ఈ పొగకు సంబంధించిన అనారోగ్యాల కారణంగా ప్రతి సంవత్సరం అరవై ఐదు వేల మంది పిల్లలు చనిపోతున్నారు. అలాగే గర్భవతిగా ఉన్నప్పుడు ధూమపానం చేయటం వల్ల శిశువులకు అనేక జీవితకాల ఆరోగ్య సమస్యలు వస్తాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు.